గగన్ భూమి కోసం షాపింగ్ చేసి మరీ ఒక ఆఫీస్ డ్రెస్ ని తీసుకువచ్చి ఉంటాడు. ఇదిగో ఈ డ్రెస్ వేసుకొనిరా అని గగన్ చెప్పడంతో భూమి చాలా సంతోషంగా గగన్ షాపింగ్ చేసినందుకు చాలా చాలా మురిసిపోతూ ఆ డ్రెస్ తీసుకొని వేసుకోవటానికి వెళ్తుంది. తర్వాత భూమి ఆ డ్రెస్ వేసుకొని నడుస్తూ గగన్ క్యాబిన్ లోకి ఎంటర్ అయిపోతూ ఉంటుంది. అయితే భూమికి గగన్ హై హీల్స్ కొనిపెట్టి ఉంటాడు. ఆ హై హీల్స్ తో నడవలేక భూమి కింద పడిపోతూ క్యాబిన్ లోకి ఎంటర్ అవుతుంది. అలా భూమి కింద పడిపోతూ ఉంటే వెంటనే గగన్ పరుగెత్తుకుంటూ వచ్చి భూమిని పట్టుకుంటాడు. ఇంకా ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. భూమి ఆ డ్రెస్ వేసుకొని లోపలికి వస్తున్నప్పుడు గగన్ కళ్ళార్పకుండా భూమి వైపు తదేకంగా చూస్తూ కింద పడిపోతున్న భూమిని వచ్చి పట్టుకొని మళ్ళీ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక భూమిని ఆ డ్రెస్ లో చూసి గగన్ చాలా చాలా ఫిదా అయిపోతాడు. కాసేపటికి తేరుకొని భూమి చక్కగా నిల్చుంటుంది. నీకు ఇలాంటి చెప్పులు అలవాటు లేదు కదా అని గగన్ అంటాడు. అవును అలవాటు లేదు అని భూమి చెప్తుంది. సరే ఇలాంటి డ్రెస్ ఈ చెప్పులు అలవాటు కావాలంటే కొంచెం సేపు నడవాలి, ఏది ఒకసారి అటు ఇటు నడువు చూద్దామని గగన్ అంటాడు. అప్పుడు భూమి మళ్ళీ నడిస్తే ఎక్కడ కింద పడిపోతానోనని నాకు చాలా భయంగా ఉంది అని భూమి చాలా అమాయకంగా గగన్ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ కూడా భూమి వైపు చూస్తూ సరే నేను నడిపిస్తాను అని తన చేతిని అందిస్తాడు. దాంతో భూమి తన చేతిని గగన్ చేతిలో పెడుతుంది. భూమి అలా గగన్ కి చెయ్యి అందించటంతో గగన్ చాలా చాలా సంతోషంగా ఏదోలా అయిపోతూ భూమి వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. గగన్ భూమి చేయి పట్టుకోవటంతో ఇక భూమి గగన్ ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని ఇద్దరు కలిసి అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలా గగన్ భూమి చేయి పట్టుకొని మరీ నడిపిస్తూ ఉంటాడు.